వేదిక మీదకి వస్తున్న సుమా కనకాల గారు అలాగే meenakshi chaudhary గారికి సాదర స్వాగతం అలాంగ్ విత్
Thank you.
భయ్య ఒక్క నిమిషం పాట జస్ట్ హోల్డ్ ఆన్.
ఈరోజు మీకు ఎన్నెన్నో పనులు ఉండుంటాయి, అయినా సరే మా కోసం ఆగి ఇక్కడికి వచ్చి నించొని ఉన్నారు. ఈరోజు చాలా ముఖ్యమైన పని ఏంటి అంటే ఓజీ వెళ్ళి చూడడము. నేను హైదరాబాద్ వెళ్తున్నాను, గబుక్కున ఓజీకి వెళ్ళిపోతున్నాను. నాకు తెలిసి మీరందరూ కూడా వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వెళ్ళాల్సినటువంటి వాళ్ళు కొంతమంది ఉండుంటారు. వెళ్ళిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వచ్చి వారాహి సిల్క్స్ని విజిట్ చేయండి మీరు. You won't be disappointed. Manideep గారు అండ్ స్పందన గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. అండ్ మీనాక్షి గారు, hearty congratulations to you too and happy journey to you. Thank you so much. Thank you everybody.
Thank you Suma గారు.
Thank you. Nellore చేపల పులుసుకి ధన్యవాదాలు. Thank you. Super సుమన్.
ఇలా కూడా ఫోటోస్.
ఐదు వందల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు చీరలు ఉన్నాయి. మేము రకరకాల సారీస్ని ఆల్రెడీ వారాహి సిల్క్స్లో ఇంతకుముందు ఓపెన్ అయినటువంటి జూబ్లీ హిల్స్ బ్రాంచ్, కూకట్పల్లి, ఇప్పుడు nellore, అలాగే ఎల్లుండేమో ప్యాట్నీ సెంటర్లో చూస్తూ వస్తున్నాము. ఏ మాత్రం క్వాలిటీ తగ్గకుండా అదే క్వాలిటీని అందిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి పదివేల రూపాయల పర్చేస్ పైన ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ కాయిన్ని కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇది కేవలం ఈ ఓపెనింగ్ ఆఫర్ మాత్రమే. తప్పకుండా వచ్చి మీరు షాపింగ్ చేసుకోండి. సెలక్షన్, క్వాలిటీ, రేంజ్ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకనే అంటారు వారాహి సిల్క్ సంప్రదాయానికి సౌందర్యానికి వారధి అని.
మీకు ఎలా అనిపించింది? What is your favourite collection? మీరు శారీ ప్రిఫర్ చేస్తే ఏది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు?
అంటే నాకు సారీస్ చాలా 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 ఇష్టం. అండ్ యాజ్ you said, స్పందన గారి హ్యాస్ క్యూరేటెడ్ సచ్ అ వండర్ఫుల్ ప్యాషన్తో చేసి designs and ideas and patterns and you know modern కూడా, ట్రెడిషన్ కూడా, అది రెండు కలిపి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఎన్ని రకాల డిజైన్స్, ఆప్షన్స్, కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒక మంచి ఆఫర్ కూడా జరుగుతుంది, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ప్రతి పర్చేస్కి. సో మీరు డెఫినెట్లీ తప్పకుండా రండి ఇక్కడ అండ్ ఒకసారి చూడండి, మీకు కూడా తెలిసిపోతుంది వారాహి బ్రాండ్ ఏంటి. సో.
వావ్, ఓకే
Careful.
దృష్టి టీమ్ కి స్పెషల్ thanks. Thank you మా శివ గారు, దృష్టి యాడ్ ఏజెన్సీ, దృష్టి అడ్వర్టైజ్మెంట్ శివ గారికి thanks చెప్తున్నాము.
Thank you so much Shiva గారు, thanks a lot.
And కొంచెం సైడ్ ఇవ్వాలి ప్లీజ్, వెహికల్స్ కి సైడ్ ఇవ్వాలి ప్లీజ్ ప్లీజ్.
కొద్దిగా దయచేసి ప్లీజ్ nellore పీపుల్ కొద్దిగా సైడ్ ఇవ్వండి వెహికల్ కి ప్లీజ్.
యా, సో అక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వాలి please, request.
Madhav little back, Madhav careful little back.